పేద ధనిక అన్న భేదం ఉండదు. టైం వచ్చిందా వెళ్ళిపోవాల్సిందే. నీ దగ్గర ఎంత డబ్బు ఉన్నా ఆ టైంలో అదేమీ కాపాడలేదు. మానవుడి జీవితంలో ఇది రావటం తప్పదని తెలిసినా ఎవరూ ఇష్టపడని ఏకైక ప్రక్రియ మరణం. అవును, ప్రతి ఒక్కరికి మరణం ఏదో ఒక రోజు వస్తుంది. అది అందరూ నమ్మాల్సిన నిజం. మనిషి చనిపోయిన తర్వాత ఏం జరుగుతుంది? అసలు పునర్జన్మ ఉందా? చనిపోయిన మనిషి ఆత్మ ఏమవుతుంది అని తెలుసుకోవటానికి ఇప్పటికీ పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. అయితే మన పురాణాలు ఏం చెబుతున్నాయి? మరణం తర్వాత ఆత్మ నరకానికి చేరుకుంటుందా? స్వర్గానికి చేరుకుంటుందా? సహజంగా చనిపోయిన వారి ఆత్మలు ఎక్కడికి వెళ్తాయి? ఆత్మహత్యలు చేసుకున్న వారి ఆత్మలు ఎక్కడ ఉంటాయి? తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. పురాణాల ప్రకారం ఎవరైనా వ్యక్తి మరణిస్తే వారి ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టే సమయంలో కొంచెంసేపు అపస్మారక స్థితిలోకి ఉంటుందని పేర్కొంది. ఆత్మ స్పృహలోకి వచ్చినప్పుడు శరీరాన్ని, కుటుంబ సభ్యులను చూసి నిరుత్సాహపడి విచారిస్తుందట. తన బంధుమిత్రులతో మాట్లాడాలని, తన శరీరం తిరిగి రావాలని కోరుకుంటుందట. కాని శరీరంలోకి ప్రవేశించదు. సాధారణంగా మానవుని శరీరంలో అంతర్లీనంగా కొన్ని చక్రాలు ఉన్నాయని చెబుతుంటారు పెద్దలు. యోగ సాధన చేసినప్పుడు ఈ చక్రాలు యాక్టివేట్ అవుతుంటాయని చెబుతుంటారు. అయితే భూమితో ఇక సంబంధం తెగిపోయింది అనడానికి సూచనగా మొదట మరణానికి సుమారు నాలుగు నుంచి ఐదు గంటల ముందు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుందట. అందువలనే మరణానికి కొద్ది గంటలలో చేరువలో ఉన్న వారి అరికాలు, పాదాలు చల్లబడిపోతాయట. మరణం అంటే ఆత్మకి శరీరానికి అనుసంధానింపబడి ఉన్న వెండి తీగ తెగిపోతుంది అని అర్థమట. ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగుతుందో శరీరంలో అంతవరకు బంధింపబడిన ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. కాని ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్లలేక మళ్లీ మళ్లీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించటానికి ప్రయత్నిస్తుందట. ఈ సమయంలో ఆత్మకి ఎన్నో గొంతులు ఒక్కసారిగా వినబడటం మొదలవుతుంది. అలా అన్ని మాటలు ఒక్కసారిగా ఎందుకు వినబడుతున్నాయంటే ఆ మరణించిన వ్యక్తి యొక్క చేరువలో ఉన్న సమూహం యొక్క ఆలోచనలు ధ్వనుల రూపంలో వినబడటం జరుగుతుంది. శరీరంలో ఉన్నప్పటిలాగానే ఆత్మ తన ప్రియమైన వాళ్లతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెబుతుంది. కాని ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినబడవు. నెమ్మదిగా ఆత్మకి అర్థమవటం మొదలవుతుంది. తాను మరణించానని, ఇక తన శరీరంలో చేరలేనని. శరీరానికి సుమారు పన్నెండు అడుగుల ఎత్తులో ఆత్మ ఉండి ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినడము, చూడటము జరుగుతుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగేంత వరకు ఆత్మ అలా సుమారు పన్నెండు అడుగులు శరీరానికి పైనే ఉంటుందట. ఇక అంత్యక్రియలు కూడా జరిగాక తన దేహానికి అంత్యక్రియలు చూసుకున్నాక ఆత్మకి ఇక భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివ దేహం పంచభూతాలలో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తను దేహంలో ఉండటం వలన ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడిపోవడం వలన ఇక ఆత్మకి పూర్తి స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలుచుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది. తర్వాత ఏడు రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, ఆఫీసు, పార్కులు ఇలా తనకిష్టమైన అన్ని ప్రదేశాలను తిరిగి చూసుకుంటూ ఉంటుంది. ఒకవేళ ఆత్మ దేహంలో ఉన్నప్పుడు డబ్బు పిచ్చి గలవారై ఉంటే మరణించాక ఆత్మ తన గల్లా పెట్టి వద్దనే ఉంటుంది. ఒకవేళ ఆత్మ పిల్లలపై మమకారం గలదై ఉంటే తన పిల్లలు ఉన్న గదిలోనే ఉంటూ వ్రేలాడుతూ ఉంటుంది. ఏడు రోజులు ముగిశాక తన కుటుంబానికి, ప్రియమైన వారికి వీడుకోలు చెప్పుకొని భూమిని దాటి గగనంలోకి వెళ్ళిపోతుంది. కఠోపనిషత్తు నుంచి గరుడ పురాణం వరకు మరణం తర్వాత మానవుడు పశ్చాత్తాప చెందుతాడు. అనంతరం ప్రేతలోకానికి వెళ్తారు. అంతేకాకుండా కుటుంబ సభ్యులు ఇచ్చిన పిండదానాన్ని తింటారు. వారిచ్చిన నీటిని మాత్రమే తాగుతారు. పదమూడు రోజుల పాటు ఆచారాలతో ముడిపడి ఉన్న అంత్యక్రియల తర్వాత ఆత్మ బొటనవేలు లాంటి సూక్ష్మ శరీరాన్ని పొందుతారు. మరణించిన వ్యక్తి మానవ జీవితంలో చేసిన కర్మ ఫలాలను ఆస్వాదిస్తుంది. అదే శరీరంగా భావిస్తారు. ఈ బొటనవేలు మాదిరిగానే యమదూతలు పదమూడవ రోజున ఆత్మని యమలోకానికి తీసుకువెళ్తారు. యమమార్గం బహు కష్టతరంగా ఉంటుంది. ఇక్కడే వ్యక్తి తన కర్మ ఫలాలను పొందుతారు. పన్నెండు నెలల్లో పదహారు నగరాలు నరకాలను దాటి యమలోకానికి చేరుకుంటుంది. గరుడ పురాణం ప్రకారం శ్రీహరి భక్తులను మాత్రమే విష్ణుదూతలు వైకుంఠానికి తీసుకుని వెళ్తారని చెప్పింది. అలాంటి ఆత్మలు ప్రేతలోకానికి వెళ్లవు. ఇదే సమయంలో కొన్ని ఆత్మలు వారి కర్మల ఫలితంగా సంపాదించిన పుణ్యం ద్వారా దేవలోకం, పిత్రలోకంలో చోటు సంపాదిస్తారు. అక్కడ వీరు తమ విలువైన శరీరాన్ని పొందే వరకు నివసిస్తాయి. అంటే తిరిగి జన్మనెత్తే వరకు ఉంటారు. మరణం తర్వాత యమదూతలు ఆత్మను యమలోకానికి తీసుకువెళ్ళినప్పుడు వారు ఒక రోజులో సూక్ష్మ శరీరాన్ని పదహారు వేల కిలోమీటర్లు తీసుకెళ్తారు. మరణించిన రోజు మాత్రమే యమలోకంలో ఉండేందుకు అనుమతిస్తారు. గరుడ పురాణం ప్రకారం మరణించిన తేదీ నుంచి చనిపోయిన ఏడాది పాటు బ్రాహ్మణులకు తర్పణం చేయాలి. ఇలా చేయడం వల్ల యమదూతలు ఆత్మబలం పొందుతారు. వారు ముందుకు వెళ్లే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు, శక్తిని పొందుతారు. ఇలా జరగని కుటుంబ ఆత్మలు యమమార్గంలో ప్రయాణంలో వారి ఆత్మలు బాధపడాల్సి వస్తుంది. దీని కారణంగా పూర్వీకులు కుటుంబ సభ్యులను శపిస్తారు, పితృదోషాన్ని కలిగిస్తారు. దీని కారణంగా కుటుంబ జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకే హిందూ ధర్మ ప్రకారం చనిపోయిన పన్నెండు రోజులకు పిండ ప్రదానాలు చేసే ఆచారం ఉంది. ఒకవేళ సహజంగా మరణించకుండా యాక్సిడెంట్స్, సూసైడ్స్ లేదా బలవన్మరణాలు లాంటివి జరిగితే వారు కామలోకం అనే లోకానికి వెళ్తారట. ఆయుష్ తీరకుండా మరణించిన వారి ఆత్మ శరీరం లేక సూక్ష్మ రూపంలో ఉండిపోతుంది. భూమ్మీద బతకాల్సిన అన్ని సంవత్సరాలు కామలోకంలో బతికిన తర్వాత సహజంగా మరణించిన వారి ఆత్మలతో కలిసి మిగిలిన వారి ఆత్మలు కూడా యమపురికి బయలుదేరుతాయి.
మొదటిగా యముడి దగ్గరకు కాకుండా యముడి సోదరుడు అయిన విచిత్రుడి భవనం వద్దకు వెళ్తారు. అక్కడ పక్కనే వైతరుణి నది ఉంటుంది. ఇందులో సలసల కాగుతున్న చీము, నెత్తురు ఉంటుంది. నరకానికి వెళ్లాలంటే ఈ నదినే దాటుకుని వెళ్ళాలి. గత జన్మలో చేసిన పాపకార్యాల ఫలాలను ఇక్కడే అనుభవించాలి. అందుకు ఆత్మకి యాతన శరీరమిస్తారు. ఈ శరీరానికి స్పర్శ జ్ఞానం ఉంటుంది. చేసిన పాపకార్యాలను బట్టి ఐదు నుంచి నలభై సంవత్సరాలు శిక్షలు అనుభవించాలి. ఈ శిక్షలు పూర్తి అయిన తర్వాత ఆత్మ యాతన శరీరం నుంచి బయటకు వచ్చి మరో శరీరంలో ప్రవేశించటానికి సమాయత్తమవుతుంది. ఇక్కడే తను ఎవరిని తల్లిదండ్రులుగా చేసుకోవాలో నిర్ణయించుకుంటుందట ఆత్మ. మరో శరీరాన్ని వెతుక్కున్న ఆత్మ బిడ్డ రూపంలో పుట్టిన తర్వాత ఆ ఆత్మకు గత జన్మ తాలూకా జ్ఞాపకాలు పుట్టిన నలభై రోజుల నుంచి నాలుగు సంవత్సరాల వరకు గుర్తు ఉంటుందట. అందుకే పుట్టిన పిల్లల కారణంగా నవ్వటం, ఏడవటం చేస్తుందట. ఇదంతా పురాణాలలో ఉంది. కాని సైన్స్ మాత్రం పునర్జన్మలు లేవని, ఆత్మలు సంచరించవని చెబుతుంది.